హలో అండి, నేను మీ Jyothi. Welcome to Jyothi Bhakti Bhojanam. ఈరోజు నేను చాపల పులుసు చేస్తున్నాను. చాపల పులుసు ఎలా చేయాలో పర్ఫెక్ట్గా వంట రాని వాళ్ళు కూడా చేసుకునే విధంగా చూపిస్తున్నాను. చాలా కమ్మగా ఉంటుంది, ఒకసారి మీరు కూడా చేయండి. ఒక రెండు మీడియం సైజు ఉల్లిగడ్డలు తీసుకొని పొయ్యి మీద కాల్చుకొని పొట్టు తీసి కడుక్కొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు నేను కిలోన్నర చేపలు తీసుకుంటున్నా. ఈ చేపలలో మాల్ మసాలాలు ముందే కలిపి పెట్టుకుందాము. ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నా. తర్వాత మన రుచికి సరిపోయేంత కారం వేసుకోవాలి. తర్వాత ఉప్పు వేసుకోవాలి. ధనియాల పొడి వేసుకుంటున్నా. జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలి. కాల్చి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముద్దను వేసుకోవాలి. ఈ ఉల్లిగడ్డ పేస్ట్ వల్ల పులుసు చిక్కగా వస్తుంది, రుచి కూడా ఉంటుంది. కొంచెం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు చేపలను అన్నింటినీ ఈ మసాలాలు పట్టే విధంగా కలుపుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నట్టు చేపలను చక్కగా కలుపుకోవాలి. మాల్ మసాలాలు అన్నిటికీ పట్టియాలి. తర్వాత ఈ చేపల మీద మూత పెట్టేసి జరసేపు పక్కన పెట్టుకుందాం. తర్వాత ముందుగానే నానబెట్టుకున్న చింతపండును పిసికి పులుసును ఒక గిన్నె లోపల పట్టి పట్టి పోసుకుందాము. తర్వాత పొయ్యి మీద ఒక మందపాటి వెడల్పైన గిన్నె పెట్టుకోవాలి. మనకు సరిపోయేంత నూనె పోసుకోవాలి. తర్వాత నూనె బాగా వేడెక్కిన తర్వాత జీలకర్ర మెంతులు వేసుకోవాలి. జీలకర్ర మెంతులు గోలిన తర్వాత పచ్చిమిర్చి ఒక ఐదు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకున్నా. పచ్చిమిర్చి గోలనియాలి కొద్దిసేపు. తర్వాత సన్నగా కట్ చేసుకున్న రెండు మీడియం సైజు ఉల్లిగడ్డలు వేసుకోవాలి. పచ్చిమిర్చి ఉల్లిగడ్డ కొద్దిసేపు గోలనియాలి. తర్వాత పసుపు వేసుకోవాలి. కొద్దిసేపు పసుపు గోలనియాలి. కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నా. ఇప్పుడు మనము కలిపి పెట్టుకున్న చేప ముక్కలను ఒక్కొక్కటిగా విడివిడిగా మనం గిన్నె లోపల వేసుకోవాలి. చేపలన్నిటినీ కూడా మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు సిమ్లో మంట పెట్టుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత చేపలను ఒక్కొక్కటిని తిప్పి వేసుకోవాలి. చేప ముక్క ఇరగకుండా ఒక్కొక్కటిని తీ తిప్పి వేసుకోవాలి. కొంచెం ఓపికగా చేసుకోవాలి చేపల పులుసు. మంట ఎప్పుడు సిమ్లోనే ఉంచుకోవాలి.
మూత పెట్టుకొని మళ్ళీ ఒక ఐదు నిమిషాల పాటు ఉడకనియాలి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టు రెండు వైపులా క్లాత్ పట్టుకొని గిన్నెను ఇలా విసురాలి. చేపలను గంట పెట్టి కలిపితే ముక్కలు ఇరిగిపోతాయి. గిన్నెను రెండు చేతులతో క్లాత్తో పట్టుకొని గిన్నెను ఇలా విసిరాలి. నేను వీడియోలో చూపిస్తున్నట్టు విసురుకోవాలి. గంట పెట్టి కలిపితే ముక్కలు ఇరిగిపోతాయి, పులుసు అంతా బాగుండదు. మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉండనియాలి. తర్వాత మనము చింతపండు పులుసు మొత్తాన్ని ఈ చేపల లోపల పోయాలి. చిన్నగా గంటతోని కలుపుకోవాలి. మంట మీడియంలో పెట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు కూర మసలనియాలి. ఇప్పుడు చూడండి, చేపల పులుసు మసులుతుంది. చేపలు ఎక్కడా కూడా విరగలేదు, చాలా చక్కగా వచ్చింది. చిన్నగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక నిమ్మకాయ పిండుకోవాలి. నిమ్మకాయ పిండుకున్నట్లయితే చేపలలో వేడి అనేది, చేపల కూర తింటే వేడి వేడి ఉంటుంది అంటారు. ఆ వేడి తగ్గడం కోసం నిమ్మరసం పిండుకోవాలి. అట్లనే మనకేమైనా పులుపు ఎక్కువ తక్కువ ఉన్నట్లయితే అడ్జస్ట్మెంట్ కోసం కూడా ఈ నిమ్మరసం పిండుకోవచ్చు. ఇప్పుడు అగ్గిదేవునికి ఫస్ట్ పెట్టిన తర్వాత మనం టేస్ట్ చేసుకోవాలి. ఉప్పు కారం పులుపు సరిపోయిందే లేదో ఇప్పుడే చూసుకోవాలి. ఒకవేళ మనకు ఉప్పు కానీ కారము పులుపు ఏది తక్కువ ఉన్నా కూడా ఇప్పుడే వేసుకోవాలి కూర లోపల. నాకు అన్నీ సమానంగా సరిపోయినాయి. తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు పులుసు మగ్గనియాలి. మసాలా పొడి వేసుకుంటున్నా.
పులుసు మగ్గి చిక్కగా అయ్యేంత వరకు మంట సిమ్లో పెట్టుకొని ఉంచుకోవాలి. చేప ముక్క ఎక్కడా విరగలేదు, చాలా చక్కగా ఉన్నాయి చేపలు. ఇంతేనండి, చాలా సింపుల్గా చేపల పులుసు వంట రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ఈ ప్రాసెస్లో చేసి చూడండి, కమ్మగా ఉంటుంది, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. పిల్లలు పెద్దలు ఇష్టంగా తింటారు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.